South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection South India Shopping Mall.
Handsome, very in person, yeah, very handsome.
అంటే in person?
Like of course Krishna garu కూడా very handsome in person, very handsome.
Very handsome. నేను కృష్ణ గారికి భయంకరమైన fan.
Yeah, Krishna garu also very handsome still. ఇప్పుడు కూడా ఆయన శోభన్, యా, శోభన్ బాబు గారు is very, Krishna గారు తక్కువ మాట్లాడతారు, is handsome but తక్కువగా మాట్లాడతారు.
గ్లో.
శోభన్ బాబు గారు ఆయన హ్యాండ్సమ్, ఆయన చార్మింగ్ అంటే అంతే.
చార్మింగ్ ఆల్సో.
I know he knows how to speak to a woman.
Oh really?
So మో అందరూ they really look up to him. Heroines అంటే ఎంత వరకు అంటే they go and share all their problems to him. అందరు హీరోయిన్స్, మా ఇట్లా జరిగిందండి, మా ఇంట్లో ఇట్లా అన్నారండి, మా అమ్మ ఇట్లా అన్నారు, మా నాన్న ఇట్లా అన్నారండి, my boy friend అని ఆయన ఒక్కసారి వచ్చి చెప్పాడు.
So
ఏమిటి అందరూ వచ్చి బాయ్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ అని నా దగ్గర చెప్తే నేను నేను కదా మీ హీరో నేనంటే ఫీల్ అవుతాను జోక్ సార్. పొద్దున్న చూస్తే అక్కడెక్కడో షూటింగ్, ఆ అమ్మాయి హీరోయిన్ వచ్చింది, ఏదో నా బాయ్ ఫ్రెండ్ ఇట్లా అండి అట్లా అనింది, ఇంతకుముందు ఏదో బాయ్ ఫ్రెండ్ అని, మీ బాయ్ ఫ్రెండ్ గొడవలు ఏంటి అసలు, నా అందరూ ఆయనకే చెప్పేవారు. Everybody used to share, అంత పర్సనల్ లెవెల్లో మాట్లాడేవాడు ఆయనతో.
Used to make them so comfortable, అంటే అంత కంఫర్ట్ ఇచ్చేవారు ఆయన.
Yeah, used to give good advice and very nice.
అలాగా ఇప్పుడు ఈ మధ్య కాలంలో వచ్చిన ఫిల్మ్స్లో ఆఫ్ కోర్స్ ప్రకాష్ రాజ్ గారు one of the finest actors in the last you know two decades అనుకోవచ్చు.
Yeah yeah yeah
ఆయన మీరు మీ కాంబినేషన్ చాలా బాగా కుదిరిందని చెప్పి చెప్తున్నారు శతమానం భవతిలో.
yeah yeah అంటే చాలా సినిమాలు మేము బొమ్మరిల్లు నుంచి కొత్త
బొమ్మరిల్లు అయితే అసలు ఆ ఆ సీన్ ఇంకా కళ్ళ ముందు మెదులుతుంది.
కొత్త బంగారు లోకం, బొమ్మరిల్లు, సీతమ్మ వాకిట్లో and so lot of movies. Even అమ్మ నాన్న తమిళమ్మాయి మేమిద్దరం యాక్ట్ చేసాం. అంటే చాలా ఇదేంటంటే అందరూ మనకు పరిచయం అయిన వాళ్ళు, అందరితో బాగా మాట్లాడతాం సెట్లో. అంటే నేను అందరితో జోవియల్గా, కృష్ణ గారు అంటేనే భయం, ఎందుకంటే maybe because of my uncle అనో లేకపోతే ఏంటో కొంచెం ఆ డిస్టెన్స్ ఉండేది. మిగతా వాళ్ళతో ఆయన ఈయన అట్లా అందరితో బాగా సరదాగా మాట్లాడేసాను. ఈవెన్ రామారావు గారితో కూడా మాట్లాడతాను, ఇంకా నా కృష్ణ గారితో తక్కువ మాట్లాడతాను, కానీ రామారావు గారు అంటే ఒక భయం. అంటే ఆ ముందు మెయిన్ థింగ్ ఏంటంటే ఆ ఏజ్ డిఫరెన్స్. అండ్ మరీ బిగినింగ్లో చిన్న మరీ ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్కే ఆయనతో యాక్ట్ చేయడం మొదలుపెట్టాను. సో అట్లాంటి రామారావు గారితో కూడా తర్వాత తర్వాత బాగా మాట్లాడేదాన్ని. సో కృష్ణ గారు వచ్చారు
చాలా గ్యాప్ ఉండేది కదా మ్యామ్ మీకు రామారావు గారికి న్యాచురలీ అంత పెద్ద, బట్ మీకు ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇయర్స్ అప్పుడు ఎలా ఆయన చూస్తే ఆనెస్ట్గా ఎలా ఏమనిపించేది?
టెన్ థర్టీ ఫైవ్
అంటే ఒక హీరో ఆయన, but he's of father's almost age generation.
yeah మా ఆల్మో ఆల్మోస్ట్ శోభన్ బాబు గారి వరకు my heroes were elder than my father. మా నాన్నగారి కంటే పెద్దవారు.
ఎలా అనిపించేది? How was it was it awkward? అంటే ఎస్పెషల్లీ క్లోజ్ సీన్స్ ఉంటాయి, నడుము మీద చేసే సీన్స్ ఉంటాయి, అది
అంటే హ్మ్. అడవి రాముడు వరకు ఓ అంటే నేను I was very open about my, నువ్వు ఎవరితో మాట్లాడకూడదు, ఎవరికి ఏం చెప్పకూడదు అని అంటారు కదా. ఇప్పుడు హీరోయిన్ అని వెళ్ళగానే సెట్కి వెళ్ళి మాట్లాడి నమస్కారం పెట్టాలి, ఇట్లా చేయాలి, నువ్వు ఏదున్నా ఎవరన్నా ఏదైనా మాట్లాడితే ఏం చెప్పు, మా అమ్మతో మాట్లాడు, మా నాన్నతో మాట్లాడు అని చెప్పాలి, ఏం చెప్ప మాట్లాడకూడదు, నవ్వుతే నవ్వాలి, ఎక్కువ నవ్వకూడదు, ఇలా చెప్పేవారు. ఇప్పుడు నాకు మా ఇంట్లో కూడా ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి, మాట్లాడకూడదు అది అని. కానీ నేను మాట్లాడకుండా ఉండలేను, ఉన్నది చెప్పకపోతే I cannot, I have to communicate. So they have to convince me. If they don't convince me, I can never act. I cannot be, I want always want to be a normal person లాగా. ఎందుకు వై ఎందుకు వీళ్ళంతా సెట్లో ఇలా ఉన్నారు, ఎందుకు వీళ్ళు ఇట్లా మాట్లాడతారు, వై వాడిని ఎందుకు అంత తక్కువగా చూస్తున్నారు, ఈత వీళ్ళకి ఎందుకు చికెన్ తీసుకొస్తున్నారు, వాళ్ళకి ఎందుకు ఒక ఇడ్లీ పెడుతున్నారు, ఇలా టూ మెనీ క్వశ్చన్స్ ఉండే చిన్నప్పటి నుంచే అది. But I was very vocal about it. అందుకని అడిగేసేదాన్ని, ఇది ఎందుకు ఇట్లా, మమ్మల్ని ఎందుకు తక్కువగా చూస్తున్నారు, వాళ్ళని ఎందుకు ఎక్కువ ఇట్లా అని అంత చిన్నప్పటి నుంచి అది ఉండేది అది. సో ఈ సింగ్ ఇంటిమేట్ సీన్స్ అప్పుడు ఏమయ్యేదంటే బిగినింగ్ కొంచెం ఫస్ట్ టైము డైలాగ్ ఒకటి చెప్పమన్నారు.
ఇంటిమేట్ సీన్స్ అప్పుడు
ఎందుకు ఎందుకో తెలుసా, రాత్రంతా నువ్వే నా కల్లో వచ్చావు అని నేను చెప్పాలి. ఒకటే నవ్వు వచ్చేసేది నాకు. అసలు ఎట్లా చెప్పేది డైలాగ్ అని. ఓన్లీ ఫిఫ్టీన్, ఒక పక్కన ఇమ్రాన్ ఖాన్, ఒక పక్కన ఎవరో ఫిఫ్టీన్ ఎవరో అతను, దీని how can I say that? నువ్వు చెప్పాలి, నువ్వు నీ నేను మామూలుగా చెప్తున్నావు అట్ట కాదు jayasudha, అది కొంచెం అది రావాలి, ఏంటి లవ్ రావాలి అని చెప్పేవాడు. లవ్ రావాలమ్మాయి, should feel ఒక షై, సిగ్గుతో, సిగ్గు అన్నదే అసలు ఎట్లా అని ఎక్స్ప్రెషనే తెలిసేది కాదు నాకు. సిగ్గుపడాలి ఎప్పుడు ఇలా అని ఇలా అని అని నువ్వు చెప్పలే, రాత్రంతా నువ్వే కల్లా వచ్చావు తెలుసా అని నువ్వు ఎట్ట అట్ట చెప్పేదాన్ని నేను. అట్లా అంతా చెప్పకూడదు, సిగ్గుతో తల ఇలా అని కొంచెం కళ్ళు ఇలా పైన పెట్టి అలా చెప్పాలంటే నాకు ఒకటే నవ్వు వచ్చేది. నవ్వుకుని నవ్వుకుని అందు మళ్ళీ వచ్చి పక్కన తీసుకెళ్ళిపోయి చెప్పాడు, అంత అట్లా నవ్వకూడదు నువ్వు, should not laugh. How can I tell that dialogue, నువ్వు you have to tell చెప్పు, అట్లా చెప్పి చెప్పించేవారు. సో ఆ ఏజ్ డిఫరెన్స్ అన్నది అనిపించేది.
తెలిసేది.
It's because of that maturity no, అది లేక ఇంకా చిన్నపిల్లలతనం కాబట్టి అట్లా అనిపించేది కొంచెం.
ఇప్పుడు కూడా you're so much like a child in in your heart.
అవును,
అంటే మీరు మీ గురించి మీరు ఇంత నవ్వుకుంటున్నారు ఇందా నుంచి, అండ్ ఇలా కూర్చునే దాన్ని గట్టిగా
యా, నా గురించి నేను నవ్వుకోకపోతే I can not survive. ఇంత దాకా లాగేదాన్ని కాదు. I have to I have somewhere life is so this you know you just have to move on. You cannot ఏం జరిగింది ఏంటి అని ఉన్నది మనసులో ఉన్నది మనం చెప్పేసేయాలి. ఆ లోపల దాచుకుని ఐ బయట లైఫ్లో యాక్ట్ చేయాలంటే నా వల్ల కాదు.
అస్సలు.
యా,
Wow! So అక్కడి నుంచి ఇప్పుడు ఇప్పుడు అయితే ప్రకాష్ రాజ్ గారు as one of
Yeah, Prakash, yeah, sorry, coming to Prakash, yeah, the chemistry, నేను అదే అంటున్నాను, అందరితో బాగా మాట్లాడి నవ్వుకుని మేము చాలా ప్రకాష్తో హాయ్ ప్రకాష్, బాయ్ ప్రకాష్, మధ్యలో ఏదన్నా ఉంటే ఒక టూ త్రీ మినిట్స్ మాట్లాడుకుంటాం. అంతకంటే అసలు ఎప్పుడు మేము మాట్లాడుకో చాలా తక్కువ మాట్లాడుకోవడం. But see how it works out the chemistry.
screen మీద అమ్మ నాన్న తమిళ అదే మన ఇది బొమ్మరిల్లు అయితే బొమ్మరిల్లు అయితే ఆ సీన్
మరి సత్య బొమ్మరిల్లుది అండ్ శతమానం భవతి ఆల్సో. శతమానం భవతిలో అయితే కొన్ని ఎక్స్ప్రెషన్స్ అసలు వీళ్ళిద్దరూ ఇంత ఎన్నో ఏళ్ళు కాపురం చేసి మొగుడు పెళ్ళం ఇది అది ఆ ఫీలింగ్స్ కానీ వీళ్ళ లుక్స్లో ఉండేది కొన్ని.
ఎలా వస్తుంది మీకు అది లోపల నుంచి when you act?
ఏ
అలాగే వచ్చేస్తుంది. అందుకే సహజ నటి.
అస- ఏం తెలియదు నాకు ఎప్పుడు. I never plan, I don't do, but I feel that this is what is life. అది చెప్పుకుంటా లోపల. ఇప్పుడు సైలెంట్ అంటే ఓ నువ్వు ఇట్లా ఇట్లా చేసాడా అట్లా అట్లా అని లోపల I become that character అంతే.
Role, yeah, character.
I become that character అంతే.
Such a great gift. ఒక డైలాగ్ ఏమైనా గుర్తుందా మీకు? ఒక్కటి కూడా? మీ హెవీయెస్ట్ డైలాగ్ ఏదో ఒకటి
హెవీయెస్ట్
ప్రేమాభిషేకంలో కావచ్చు.
ఏది ఏదో రాజు ఏదో రాజు అమ్మాయి అంటున్నా ఏదో రాజు లేదు. సి నేను I never used to work after six o'clock. అంటే చాలా నేను ఇంతవరకు ఇన్నేళ్ళు నేను ఇండస్ట్రీలో ఉన్నానంటే it's biggest gift, God's gift. It's I'm destined to be, because it's not నకరాలని వేసేసి వాడు ఏదో వెబ్సైట్లో రాశాడో లేకపోతే వాళ్ళకి ఏం తెలీదు, వాళ్ళు ఏమంటారు అలానే అంటారు. సో వాళ్ళు అని ఎవరో అక్కడ ఒక బండి రాసుకుని మీరు అన్నారు కదా వెబ్సైట్లో వెయిట్ ఇది, వాళ్ళకి ఏం తెలీదు.
నకరాలు, ఓ మీరు నకరాలు చేస్తారన్నా?
My journey they don't know because they they just write because they want to sell you know. So that అవన్నీ పక్కన పెట్టేస్తే నా ఐ ఇండస్ట్రీలో నేను ఒక త్రీ ఫోర్ ఇయర్స్ అంటే ఒక హీరోయిన్గా సక్సెస్ అవ్వగానే, not very big heroine, super duper అసలు సెన్సేషన్ సూపర్ స్టార్. ఒక టైంలో నేను కూడా సూపర్ స్టారే విజయశాంతి రాకముందు.
అఫ్ కోర్స్, మేము కూడా ఏమిటి, మీరే super star in fact.
Only in spite of in spite of Sridevi, Jayaprada ఉన్నప్పుడు కూడా మన సితారా మ్యాగజైన్ వాళ్ళు ఇది పెట్టినప్పుడు మూడు సార్లు నేనే సూపర్ స్టార్ అయ్యాను because of the best movies అప్పుడు.
తర్వాత విజయశాంతి గారు వచ్చారు.
సో తెలుగు ప్రేక్షకులు వాళ్ళు ఎప్పుడు ఫ్యాన్స్ ఒక గ్లామరు ఒక అందమే కాదు, నటన అన్నది ఇంపార్టెన్స్ అన్నది ఎంత ఇంపార్టెంట్ అన్నది అప్పుడు నన్ను సూపర్ స్టార్గా ఎన్నుకోవడంలో ప్రూవ్ చేశారు.
అవును,
సో నేను అవన్నీ అవ్వకముందే ఒక హీరోయిన్గా ఇది అయ్యేసరికి I made I said I cannot work, I have to I six six o'clock తర్వాత పనిచేసేదాన్ని కాదు.
Maybe because ఎక్కువ శోభన్ బాబు గారితో కూడా యాక్ట్ చేయడం వల్ల ఆ ఇన్ఫ్లుయెన్స్ కూడా ఉండొచ్చు, because he never likes to work after six. So నేను చాలా ఇదిగా, ఎంత మా గురుగారు ఎంత గ్రేట్, దాసరి నారాయణరావు గారి దగ్గరే ఒక స్టేజ్లో I don't want to work after six o'clock. ఆయన డైరెక్ట్గా చెప్పు ఆరు తర్వాత ఆయన తిడుతూ తిడతాడు డెఫినెట్ తెలుసు, అయినా అక్కడ కూడా ఆరు తర్వాత చేయలేదు. అందరూ ఈక్వలే. అప్పుడు నాకు ఇష్టం లేదు ఆరు తర్వాత చేస్తే నాకు సినిమాలో యాక్ట్ చేయడం ఇష్టం లేదు.
ఆరు తర్వాత ఏం చేయాలని అంటే
ఏం లేదు, ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మేకప్ తీసేసి అక్కడ నాకు వంటనో లేకపోతే సినిమాకి వెళ్ళిపోవడం, అంటే ఆ ఏజ్లో అప్పటికి ఇంకా పెళ్ళి అవ్వలేదు. సో ఆ young ఏజ్లో I want to live, I want to be myself, I want to be with my friends.
you want have your life, మీ జీవితం మీకు ఉండాలి. And that is without makeup. Makeup వేసుకుని
మా ఇంట్లో చాలా ఏళ్ల దాకా నా షీల్డ్స్ అన్నీ పెట్టేదాన్ని కాదు. ఇంటికి వస్తే సినిమా ఇదిగా అదేంటిది అన్న అంటే మామూలుగా ఉండాలని, because every time ఇవన్నీసరికి ఏదో సమ్ కైండ్ ఆఫ్ తెలియని ఒక టెన్షన్ ప్రెషర్ వస్తుంది.
ప్రెషర్ వస్తుంది.
సో అట్లా నేను ఉండేదన్నమాట. సో సిక్స్ ఓ క్లాక్ అన్నది మానేశాను. ఎప్పుడు పెళ్ళయిందో పెళ్ళి అవ్వగానే అవుట్డోర్లు, పిల్లలు పుట్టగానే అవుట్డోర్ మానేశాను. That's what after so many years I did Shatamanam Bhavati. So ఇదన్నీ నకరాలు కాదు. This is what I want to live. I want to live, lead a normal life. I want to go to mall, I want to go to
Beauty parlour
beauty parlour. First నుంచే పెద్ద ఎక్కువ ఉండేది కాదు.
ఇంట్రెస్ట్ లేదు. మీరు టామ్ బాయ్ కదా, మర్చిపోయాను, సారీ.
అది కాదు, నాకు భయం ఎక్కువ బ్యూటీ అంటే. ఒకప్పుడు మేము ఎక్కువ బ్యూటీ పార్లర్ వెళ్ళేది హీరోయిన్గా ఉన్నప్పుడు to remove the tan, because ఎక్కువ అవుట్డోర్లు ఉండేది. దాని తర్వాత నా కర్లీ హెయిర్ ఉండేది. The straightening creams వచ్చిన తర్వాత సెవెంటీస్లోనే స్ట్రైట్నింగ్, మన వాళ్ళు ఇప్పుడు అనుకుంటారు ఏదో స్ట్రైట్నింగ్ క్రీమ్, సెవెంటీస్లోనే అంటే ఎర్లీ ఎయిటీస్లోనే స్ట్రైట్నింగ్ క్రీమ్స్ వచ్చింది, హెయిర్ స్ట్రైట్నింగ్ ఇలాంటివి ఉండేది. కానీ పెద్ద పెద్ద ఫేషియల్స్ కానీ అవి అన్నది ఎప్పుడు అది.
ఎప్పుడూ ఎరగలేదు మీరు.
కానీ ఇప్పుడు కూడా I don't want to go through under a knife or laser or anything. I just want to age gracefully, అంతే. సో అందువల్ల I want to lead a different అది. I'm one person who can see me in malls, you can see me in fish market.
Movie theatres, fish market also.
You yeah fish నేను కొంటేనే నేను తింటాను. If somebody buys I don't eat, but I don't.
కానీ ఆరు వేల నియోగుల అమ్మాయి మరి ఫిష్ తిన్ తింటుందా?
And నియో ఆరు వేల నియోగులు అమ్మాయి అంటే సగమే కదా
సగమే, ఓకే. అమ్మ సైడ్ నుంచి కదా
అమ్మ సైడ్ నుంచి. సో ఫాదర్ సైడ్ నుంచి Pakka Pakka purely non vegetarian.
అన్నీ మీరు your Pakka non vegetarian.
So అది కూడా సముద్రం దగ్గర ఉండేవాళ్ళం కాబట్టి ఆ ఎప్పుడు అటు నుంచి చేపలు వాసన అలా పుట్టి పెరిగాము. Purely non vegetarian. So అది అన్నీ నేనే తీసుకోవాలి. So I want lead very normal life. But అది ఆ నార్మల్ లైఫ్ కానీ డౌన్ టు ఎర్త్ పర్సన్ కానీ, that if you don't behave If you go to నార్మల్గా మామూలుగా ఉండాలి అంటే సినిమా ఇండస్ట్రీ పనికిరాదు.
అవును, టెక్ ఉండాలి, పొగరుండాలి, గియర్ ఉండాలి, హీరోయిన్ ఎయిర్స్ ఉండాలి.
టెక్ ఉండాలి, ఉండాలి, అవును.
మీ చుట్టూ ఉండే వాళ్ళకు ఉండి ఉండేది కదా న్యాచురల్లీ, కొంచెమైనా ఉండేది కదా. I mean కో స్టార్స్తో కొంతమంది
వాళ్ళు ఉండేదో పెద్దగా పట్టించుకోవడం వాళ్ళం కాదు, బట్ మేము అలా కూడా ఉండే, మేము కూడా ఉంటాం, ఉండాలి. లేకపోతే ఏంటంటే ఆ రోజుల్లోనే హిందీ ఇండస్ట్రీ నుంచి వచ్చిన వాళ్ళకి ఏదో తెలుగు సినిమా చేస్తే వాళ్ళకేమో ఫైవ్ స్టార్ హోటల్ ఇస్తారు.
కిరీటాలు.
మేము ఆల్రెడీ పెద్ద టాప్ హీరోయిన్ అప్పుడే, మాకు ఫస్ట్ ఫైవ్ స్టార్ ఇవ్వరా అని చెప్పి I was భలే కోపం వచ్చింది మా వాళ్ళకి. వాళ్ళకి ఇచ్చినప్పుడు మాకు ఫైవ్ స్టార్ ఇవ్వాలి, మేము మాత్రం తక్కువ ఏంటని చెప్పి ఫైవ్ స్టార్ హోటల్ కావాలి అని అడిగిన హీరోయిన్స్లో, అంటే నేను సీనియర్ కాబట్టి అప్పటికి నేను ఒక్కదాన్ని.
మీరు
వై ఎందుకు అందరినీ ఈక్వల్గా తెలుగు మాట్లాడితే వాళ్ళకి త్రీ స్టార్ హోటల్, హిందీ మాట్లాడితే వాళ్ళకి ఫైవ్ స్టార్ హోటల్ అని అడిగేది. So I use to I use to put my foot down.
పొరుగింటి పుల్లకూర రుచని.
ఏంటో మన వాళ్ళు అట్లా
సో హీరోయిన్ ఎయిర్స్ ఎప్పుడూ లేవు, ఇప్పుడు లేవు.
లేదు. కొన్ని ఎక్కడ డిమాండ్ చేయాలో అక్కడ I use to put my foot down, otherwise it's very difficult.
To survive
మరీ ఎక్కువ హంబుల్గా చాలా అట్లా అంటే నీతి అంటే ఇక్కడ నడవదు.
నడక నడవదు.
So we have to be strict, లేకపోతే తొక్కేయడమే మన. అందుకని మనం ప్రతిసారి అని అంటూ ఉండాలి.